సర్దుబాట్లు, బుజ్జగింపులు. ఎంపీల జాబితా ప్రకటనలో మరికొంత జాప్యం. నేడు 20 అసెంబ్లీ స్థానాల జాబితా విడుదల. కొలిక్కి వస్తున్న సీట్ల వ్యవహారం. సీట్లు కోల్పోతున్న వారితో నేరుగా మాట్లాడుతున్న సీఎం జగన్. అంబటి రాయుడు, లావు కృష్ణదేవరాయలు అంశంపై చర్చ. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అభ్యర్థుల చేర్పులు, మార్పులపై సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీల నుంచి అసంతృప్తులు వ్యక్తమవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయా ప్రాంతాలకు చెందిన నేతలతో నేరుగా మాట్లాడుతూ వారిని బుజ్జగిస్తూ ఉన్నారు. ఇదే సందర్భంలో టికెట్ ఏ కారణం చేత ఇవ్వలేకపోతున్నామో వారికి స్పష్టంగా వివరిస్తున్నారు. గెలిపే లక్ష్యంగా ముందుకు సాగే క్రమంలో పార్టీకి విధేయులుగా ఉన్న వారిని సైతం మార్చక తప్పదని పరిస్థితి ఉందని, స్థానికంగా ఉన్న రాజకీయ పరిస్థితులను అర్థం చేసుకుని అధిష్టానం ప్రకటిస్తున్న అభ్యర్థులకు సహకరించాలని ఈయనైతే వారితో మాట్లాడారు. సో ఈ విధంగా కీలకంగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఈ రోజు మరొక 20 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి లిస్ట్ అయితే విడుదల కాబోతుంది అనమాట. లిస్ట్ వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.